హాయ్ హలో అండి, welcome to Raja Rani Telugu channel. This is Revathi. Friends, మన ఛానల్లో మనీ సేవింగ్స్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి. సో నాకు ఈ వీడియోస్ చేయడం వల్ల చాలా రెస్ రెస్పాన్స్ అవుతున్నారు, అలాగే మంచి కమెంట్స్ అయితే పెడుతున్నారండి. సో నాకు బాగా అర్థమైంది, మనీ అనేది చాలా ఇంపార్టెంట్. సో నేను కూడా రెగ్యులర్గా మనీ సేవింగ్స్ చేస్తూ ఉంటాను. సో అందుకోసమనే మీకు కూడా మంచి మంచి వీడియోస్ చేయాలని మీకు ప్రతి ఒక్క వీడియోలో మనీ సేవింగ్స్ గురించి, డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ గురించి నేను ప్రతి ఒక్క వీడియోలో పోస్ట్ చేస్తున్నానండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా వాటికైతే వీడియోస్ చేస్తాను. అలాగే మా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ అండి మా వీడియోస్ అన్ని ఒకసారి వాచ్ చేయండి. And thank you so much అండి. అలాగే మా ఛానల్లో ఇన్స్టాగ్రామ్ ఐడి ఉందండి, సో దాన్ని కూడా ఒకసారి ఫాలో అవ్వండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్లో మనీని ఎలా సేవ్ చేయాలి, ఏ విధంగా సేవ్ చేయాలి, ఎంత అమౌంట్తో సేవ్ చేయాలి అనేది చాలా వీడియోస్ అయితే పెట్టానండి. ఇంకా ముందు ముందు వచ్చేసి ఇంతవరకు మనం సేవ్ చేసిన అమౌంట్స్ని మనం ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఏ ప్లేస్లో ఇన్వెస్ట్ చేస్తే మంచిది అనేది ఒక ఒక మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయండి. సో అవి కూడా రెగ్యులర్గా ఫాలో అవ్వండి ఛానల్ని అయితే, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. అలాగే నా వీడియోస్ చూస్తున్నారండి, ప్లీజ్ అండి లైక్ చేయడం మర్చిపోదండి, లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. సో ఇప్పుడైతే మనము మ్యాటర్లోకి వెళ్దామండి. సో ఈరోజు వచ్చేసి నేను మెయిన్గా చెప్పేది అంటే, మనకి డబ్బు ఉంటే సరిపోతుందా అనే ఒక చిన్న డౌట్ అయితే ఉందండి. సో మనకి డబ్బు ఉంటే సరిపోతుందా అంటే అవునండి, మనకి డబ్బు ఉంటే సరిపోతుందా అనే డౌట్ క్వశ్చన్ మార్క్ ఉంది. సో మరి ఎంతవరకు సరిపోతుంది, డబ్బు ఉంటేనే ఓకేనా, మరి మిగతాది ఏంటి ఎలా అనేది చెప్తానండి. సో మనకి చాలామంది చెప్పారండి, ఇప్పటికీ కాదు ముందు నుంచే చెప్తున్నారు. మన ఎవరు మన పెద్దవాళ్ళు, అలాగే మన తాతలు ఇంతకుముందు ఏం చెప్పేవారు, డబ్బు ముఖ్యం కాదు నాయన, మనం నలుగురిని సంపాదించుకుంటేనే సరిపోతుంది అనేసి ఒక మంచి మాట అయితే చెప్పారండి. సో అది ఇప్పటికీ ఉంది, ముందు ముందు కూడా వర్తిస్తుందండి. కానీ ఇప్పుడున్న జనరేషన్లో, ఇప్పుడున్న కాలంలో అయితే అది కొద్ది వరకు అయితే పక్కన పెట్టేశారండి. ఇప్పుడు నలుగురిని సంపాదించుకోవడం కాదండి, మనం కొంత డబ్బును సంపాదించుకొని నాలుగు రాళ్ళని వెనకేసుకోవాలి అనేది ఇప్పుడు అయితే చాలా మనము నేర్చుకోవాల్సి వస్తుంది. మనం ఇప్పుడు నలుగురిని మనము సంపాదించుకుంటే ఏమి బాగున్నావా అని పలకరిస్తారే కానీ, అలా ఇప్పుడు మనం మనీని బాగా సంపాదించుకోవడము ముఖ్యంగా చూసుకోవాలండి. ఎందుకంటే పైసామే పరమా పరమాత్మ ఉంది. సో అందుకోసమే డబ్బు విలువ మనం తెలుసుకోవాలి, దానివల్లనే మనకి మన విలువ పెరుగుతుంది అనేది నా మెయిన్ ఉద్దేశం అండి. అలాగే మనకి ధనమే అన్నిటికీ మూలం అవుతుందండి. సో ఏది తీసుకోవాలన్నా ఏది చేయాలన్నా మనకి ఉండాల్సింది వచ్చేసి ధనము. సో ఈ ధనం కోసమే కదండి మనం ఇన్ని పాటలు పాడుతున్నాం. డబ్బు లేకపోతే మనకి ఏమవుతుంది చెప్పండి. కాబట్టి మెయిన్ వచ్చేసి మనకి డబ్బులు అనేది కావాలి. సో ప్రతి ఒక్క రూపాయిని కూడా మనం ఎంతో కొంత సేవ్ చేసుకోవాలి. మనము ముఖ్యంగా వచ్చేసి ఒక్క రూపాయి విలువైనా మనకి తెలియాలండి. సో దాన్ని బట్టి తెలుస్తుంది ప్రతి ఒక్క మనం ఏది కావాలన్నా ఒక్క రూపాయితోనే స్టార్ట్ అవుతుంది. సో మనకి రూపాయి విలువ అనేది చాలా చాలా ఇంపార్టెంటు. అలాగే డబ్బు లేకపోతే మటుకు చాలా అంటే చాలా జాలిగా చూస్తారండి. వాళ్ళకైతే దయా దాక్షిణ్యాలు కూడా ఉండవు. ఆ డబ్బుకైతే జాలి దయ ఏమీ ఉండవండి. ఎందుకంటే డబ్బున్నోని ఊరేగిస్తుంది, అదే డబ్బులోనైతే వెక్కిరిస్తూ నవ్వుతుందండి. సో డబ్బు వెక్కిరించదు, డబ్బుల రూపంలో మనుషులే చూసి అలా వెక్కిరిస్తారనమాట. సో దానికోసమనే డబ్బు అసలైన విలువ అండి. ఒకరి వద్ద అప్పు అడిగేటప్పుడు తెలుస్తుంది. అంటే డబ్బు విలువ ఎలా తెలుస్తుంది? ఇప్పుడు నాకు ఒక సమస్య వచ్చింది, సో ఆ సమస్య నాకు డబ్బులు కావాలి. సో నేను ఎవరినైనా వెళ్ళి కొంచెం డబ్బులు అడిగాను అనుకోండి, వాళ్ళు అప్పుడు మనల్ని ఒకలాగా చూస్తారు. అబ్బా వచ్చిందమ్మా, ఎప్పుడు అప్పులే అడుగుతుంది, ఎప్పుడు డబ్బులే అడుగుతుంది అనేసి కొంచెం చులకనగా ఈర్ష్యగా చూస్తారు. సో మనకి తెలుసు ఆ సిచ్యువేషన్కి మనకి ఎంత ఇంపార్టెంటు డబ్బులు అనేది. సో అందుకోసమని మేము చెప్తున్నాను, డబ్బు ఉంటే విలువ ముడిపడి ఉన్నాయండి. డబ్బు లేకపోతే మనకి ఎటువంటి విలువలు ఉండవు. ఈ రోజుల్లో డబ్బులు ఈ రోజుల్లో డబ్బులు లేకుంటే ఎక్కడ చూసినా మనకి చాలా మటుకు అవమానాలే ఎదురవుతాయండి. మనకి ఏ ఫంక్షన్లకు వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా మనం ప్రతి పనులలో ఎక్కడో అక్కడ ఉంటాం, కానీ ఫోటోలల్లో ఉండమండి. ఎందుకంటే డబ్బున్న వాళ్ళనే వాళ్ళు ముందుగా స్టేజ్ మీద పిలిచేసి వాళ్ళని ఫస్ట్ ఫోటో తీసేసి ఫ్రేమ్లలో ముందు వాళ్ళనే పెట్టుకుంటారండి. సో అందుకోసమనే ప్రతిదీ ఇప్పుడు డబ్బుతో ముడిపడి ఉంది. కాబట్టి మనం డబ్బులు ఎంతో కొంత సేవ్ చేస్తూ మనకి వెనక్కి వేసుకుంటూ రావాలి. అలాగే డబ్బులు ఉంటే రాజ్య మర్యాదలు చేస్తారు, లేకపోతే ప్రతిదానికి మనకి చులకన చూస్తారండి. సో అందుకోసమని డబ్బు డబ్బు అని మనం ఇప్పుడు పాకులాడుతూ ఉన్నారండి. సో విలువలు, మర్యాదలు, గౌరవము, రెస్పెక్టు ఇవి చాలా మటుకు తగ్గిపోయాయండి. సో ఎంత బాగా చదువుకున్నా ఎంత ఉన్నా కానీ డబ్బు లేకపోతే కొంచెం తక్కువే చేస్తారు. కాబట్టి మనకి డబ్బు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు కూడా ఎంతో కొంత సేవ్ చేస్తూ మన విలువల్ని, మన రెస్పెక్ట్ని మనం పెంచుకోవాలండి. ఇది మెయిన్ నేను చెప్పేదన్నమాట. మనం ప్రతిసారి మనీ సేవింగ్స్ గురించి చెప్తున్నాం కదండి మన ఛానల్లో. సో మనీ చాలా చాలా ఇంపార్టెంట్, అందుకోసమనే ఈ వీడియోస్ అన్నీ ఇలా చెప్తున్నానండి. సో చాలా ఫంక్షన్స్కి కానీ మనం ఎక్కడికి వెళ్ళినా కానీ మనల్ని ఫస్ట్ చూసేది ముందుగా వచ్చేసి ఆడవాళ్ళకైతే తన మీద ఉన్న నగలేనండి. సో తన నగలను బట్టే తనని విలువను పెంచుతుందండి. సో తను బాగా వేసుకొని వస్తే తనకి రెస్పెక్ట్ ఇచ్చి బాగా మాట్లాడతారు. అలాగే సింపుల్గా ఉండి నార్మల్గా వస్తే తనని అంత ఇంపార్టెన్స్ కూడా ఇవ్వరు అనేసి మనం ఇంతకుముందు వీడియోస్లో కూడా మాట్లాడుకున్నామండి. ఇది కూడా చాలా నా రియల్గా చెప్తున్నానండి, మా ఫంక్షన్లలో మా కుటుంబాలలో కూడా చాలామంది ఉన్నారు. సో డబ్ బాగా కల్ డబ్బు లేనప్పుడు చాలా హ్యాపీగా సంతోషంగా గడుపుతారండి. ఎంత అంటే అబ్బా ఈ జ్ఞాపకాలు చాలు మన లైఫ్కి అనే విధంగా చాలా హ్యాపీగా ఉంటారు. కానీ సడన్గా ఒకసారి డబ్బు అనేది ఒక స్టేజ్లో వెళ్ళిపోయామనుకోండి, వాళ్ళు మనల్ని దాటి వెళ్ళిపోతే అస్సలు వాళ్ళు మనం పలకరించరు పలకరించరండి. వాళ్ళు మనం ఒక కింద మన ఫ్యామిలీ ఉంది, ఇట్లా మన ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, మనకు ఒక కుటుంబాలు ఉన్నాయి అనే తలెత్తి కూడా చూడరండి. ఎందుకంటే వాళ్ళకంటూ ఒక హోదా ఉంది కాబట్టి వాళ్ళు హోదా తగ్గట్టు వేరే వాళ్ళతో రిలేషన్షిప్ని మెయింటైన్ చేస్తారే కానీ తక్కువ స్థాయితో తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళతో రిలేషన్షిప్ అయితే మెయింటైన్ చేయరండి. మన ఛానల్లో మనీ సేవింగ్స్ గురించి చాలా చెప్పాం కదండి. సో ఫస్ట్ మనం మనీని ఎలా సేవ్ చేయాలి నేర్చుకుంటే దాని తర్వాత ఆ సేవ్ చేసిన అమౌంట్ని మనం పోస్ట్ ఆఫీస్లలో కానీ లేదంటే ఎక్కడైనా ముత్తూట్ ఫైనాన్స్లో కానీ ఇట్లా ఇన్వెస్ట్ చేస్తే అది కూడా మనము చాలా మటుకు చెప్తున్నాను, మనం ఎక్కువ సంవత్సరాలు మాత్రమే ఇన్వెస్ట్ చేస్తే మనం మంచిగా కొన్ని ఐదు నుంచి పది లక్షల వరకు అయితే అమౌంట్ అయితే చూడొచ్చండి. అది ఫైవ్ ఇయర్స్ కానీ టెన్ ఇయర్స్కి కానీ, అంటే ఇది లాంగ్ టర్మ్ కింద, షార్ట్ టర్మ్ కాదండి, ఇది లాంగ్ టర్మ్ కింద మనం తీసుకుంటే ఒక మంచి అమౌంట్ అయితే వస్తుందండి. అలాగే ఇంకా మన ఛానల్లో ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఎంత ఇన్వెస్ట్ చేయాలి, ఇలా ప్రతి ఒక్క వీడియోస్ అయితే రాబోతున్నాయండి. సో తప్పకుండా అయితే ఫాలో అవ్వండి రెగ్యులర్గా. వీడియోస్ని ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుందండి. Thank you so much friends.